ఉదయం నిద్ర లేవగానే బయట ఓ భారీ శబ్దం. ఏంటా అని కిటికీ తెరిచి చూడగానే బయట ఓ నలభై అడుగుల డైనోసార్ రోడ్డు మీద అలా నడుచుకుంటూ వస్తుంది. చూడటానికి నమ్మశక్యంగా లేదు, కానీ ఇదే నిజమైతే, నిజంగానే డైనోసార్లు బ్రతికుంటే మన పరిస్థితి ఏంటో ఊహించుకోండి. ఊహల్లోనే ఎంత భయంకరంగా ఉందో చూడండి. అది నిజమైతే ఈ వీడియోలో అదే డిస్కస్ చేద్దాం. ఒకవేళ నిజంగానే డైనోసార్లు ఉంటే మన పొజిషన్ ఎలా ఉండేది, అసలు మనం ఉంటామా ఉండమా అనేది ఈ వీడియోలో మొత్తం డిస్కస్ చేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వెంటనే మన వీడియోని లైక్ కొట్టండి అండ్ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అరవై ఐదు మిలియన్ల సంవత్సరాల క్రితం ఆస్ట్రోనాయిడ్ వచ్చి మన భూమిని ఢీకొట్టింది. ఆ దెబ్బతో భూమి మీద ఉన్న జీవమంతా చచ్చిపోయింది, ఇన్క్లూడింగ్ డైనోసార్. అంతటితోనే డైనోసార్ కాలం ముగిసిపోయింది. ఇప్పుడు ఊహించుకోండి, నిజంగానే డైనోసార్స్ ఉన్నాయి. అప్పుడు మన దేశంలో బస్సులు ఎక్కడం కాదు, డైనోసేఫ్ జోన్లకి వెళ్ళాలంటే మనకి ప్రత్యేకమైన పాస్ కావాల్సి వచ్చేది. ఇప్పుడు అందరి దగ్గర గూగుల్ మ్యాప్స్ యాప్స్ ఉన్నాయి కదా, కానీ ఒకవేళ నిజంగానే డైనోసార్లు ఉంటే అప్పుడు డైనో అలర్ట్ యాప్స్ ఉండేవి. ఇవి ఏం చేస్తాయి అంటే ఒక సిగ్నల్స్ పంపిస్తాయి. నిజంగానే డైనోసార్లు వంద మీటర్ల దూరంలో ఉంటే మనకి ముందుగానే సిగ్నల్స్ పంపించి అలర్ట్ చేస్తాయి మనల్ని. ఇప్పుడు జనరల్ గా స్కూల్కి వెళ్ళే పిల్లలు స్కూల్ యూనిఫామ్ వేసుకుని వెళ్తున్నారు కదా, కానీ నిజంగానే డైనోసార్లు ఉంటే డైనో ప్రొటెక్షన్ జాకెట్స్ వేసుకొని వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడున్న కాలంలో ఆఫీస్కి ఫైవ్ మినిట్స్ లేట్కి వెళ్ళినా సరే మీ బాస్ తిడతా ఉంటాడు కదా, కానీ నిజంగానే డైనోసార్లు ఉంటే మీరు ఆఫీస్కి తరచుగా లేట్ వెళ్తూ ఉంటారు. లేట్ అనేది జస్ట్ కామన్ అయిపోయింది. ఎందుకంటే మీ బాస్ అడిగితే సార్ టీ రెక్స్ రోడ్డు మీదకి వచ్చింది సార్, అందుకే ట్రాఫిక్ జామ్ అయిపోయింది అని చిన్న రీజన్ చెప్పొచ్చు. టీ రెక్స్ అనేది కూడా డైనోసార్ ఫ్యామిలీకి చెందింది. ఇప్పుడు జనరల్ గా చిన్న పిల్లల చేతిలో కూడా స్మార్ట్ ఫోన్ ఉంటుంది కదా, కానీ నిజంగానే డైనోసార్లు ఉంటే అప్పుడు డైనో సెన్సింగ్ గ్యాడ్జెట్స్ వాడుతూ ఉండేవాళ్ళం. అండ్ చాలా మంది ఇంటి పైన సోలార్ ఉంటుంది కదా, అప్పుడు ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఉంటుంది. పోలీస్ ఆఫీసర్స్ అందరూ గన్స్ మెయింటైన్ చేస్తున్నారు కదా, నిజంగానే డైనోసార్లు ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే గన్స్ తో పాటు బ్లాస్టర్స్ ను కూడా క్యారీ చేస్తూ వస్తారు. మనం బ్రతికే ప్రతి క్షణం కూడా సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ లాగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది జస్ట్ ఇమాజినేషన్ చేసుకోండి. మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి అండ్ నేను కూడా చదువుతాను మీకు ఎలా అనిపించిందని. జస్ట్ ఇమాజిన్ మీరు వెళ్తుంటే సిగ్నల్ పడింది, మీరు టూ మినిట్స్ అక్కడ ఆగాల్సి వచ్చింది. ఆలోపే నల్లటి నీడ మీ మీద పడింది. ఏంటా అని వెనక్కి తిరిగి చూడగానే అరవై అడుగులు ఉన్న డైనోసార్ మీ వెనక నిలబడి ఉంది. అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? జస్ట్ కామెంట్ చేయండి. ఓ డెలివరీ బాయ్ తన స్మార్ట్ ఫోన్ లేకుండా బయటకు వచ్చాడు. అదే డెలివరీ బాయ్ తన ఇంటికి వెళ్తాడో లేదో చెప్పలేం. ఎందుకంటే స్మార్ట్ ఫోన్ ఉండడం వల్ల ఏదైనా డైనోసార్ మన చుట్టుపక్కల హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటే ఈజీగా అది సిగ్నల్స్ని పాస్ చేసిద్ది. సో దాన్ని బట్టి మనం అలర్ట్ అయిపోయి సేఫ్ జోన్లోకి వెళ్ళొచ్చు. అదే స్మార్ట్ ఫోన్ లేకుండా బయటకు వస్తే మన పరిస్థితి ఏంటి? అది దగ్గరికి వచ్చాక మనం తప్పించుకోవడానికి ఉండదు. ఎందుకంటే మనం ముప్పై అడుగులు తన ఒక్క అడుగుతో సమానం. ఆ డెలివరీ బాయ్ ఏమనుకుంటాడంటే ఇది షాపింగ్ మాల్ కాదు, ప్రాణాల మైదానం అని అనుకుంటాడు. ఇది ఊహ కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఇదే నిజమైతే ఎలా ఉంటుంది? మనిషిని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే మన సైంటిస్టులు పదివేల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన వుల్ఫ్లో ఒక జాతిని మళ్ళీ సృష్టించారు డిఎన్ఏ ఎడిట్ చేసి. అలానే డైనోసార్ డిఎన్ఏ కూడా ఎక్కడైనా దొరికితే కన్ఫామ్ గా మన వాళ్ళు డైనోసార్ని మళ్ళీ తిరిగి తీసుకువస్తారు. దానివల్ల మానవుడు అంతరించిపోతాడు. ఒకప్పుడు మానవులు ఉండేవాళ్ళు అనే వేరే జాతి వాళ్ళు చెప్పుకుంటారు మన గురించి. That's for today guys. Video నచ్చితే కన్ఫామ్ గా లైక్ కొట్టండి అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం. సరికొత్త ఇంట్రెస్ట్ టాపిక్ తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.